Hi viewers, Hyderabad property viewers అందరికీ మీ ముందుకు మంచి new brand three B H K flat సేల్కు తీసుకొచ్చామండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయగలరు. ఇది మనకు Manikonda Panchavati colonyలో North East corner flat అండి. మనకు north facing flat ఇది. North facing north facing flat. ఇది మనకు eighteen fifty S F T అండి. ఇది ఫుల్ ఇంటీరియర్ వరకు కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయ్యిందండి. దీన్ని వాళ్ళు ఉందామని చేపించుకున్నారు, కానీ వాళ్ళు అర్జెంట్ యూఎస్ వెళ్తున్నారని సేల్కి వచ్చింది. ఇది మనకు పూజ గది అండి, పూజ గది రూమ్ ఇది. ఇది మనకు UDS వచ్చేసి థర్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇది మనకు థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉంటాయి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఒకటి, నార్త్ ఫేస్ ఫ్లాటింగ్ ఒకటి అండి. నార్త్ ఫేస్ ఫ్లాట్ ఒకటి, ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ ఒకటి ఉంటుంది. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయింది. ఫాల్ సీలింగ్ లైటింగ్స్ అంతా కంప్లీట్ అయి ఉందండి. ఇది all amenities అంతా కలిపి ఉందండి. మీరు GST కట్టాల్సిన పని లేదు. ఆల్ రౌండ్ అన్ని పే చేసే ఉన్నాయండి. డైరెక్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. ఇదంతా డైనింగ్ ఏరియా హాల్ అండి. ఇది మనకి ఇది ఓపెన్ కిచెన్ అండి. ఇదంతా ఓపెన్ కిచెన్. ఇంటీరియర్ వర్క్ మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా చేపించారు. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్లాట్ మాత్రం, చాలా బాగుంది. ఇది మనకు థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. ఫ్లోర్కు రెండు ఫ్లాట్స్ ఉంటాయి. ఇది total five floors అండి. ప్లస్ పెంట్ హౌస్ ఉంటుంది ఒకటి. ఫైవ్ ఫ్లోర్స్ ఒకటి పెంట్ హౌస్ ఉంటుంది. టెన్ ఫ్లాట్స్ ఒక పెంట్ హౌస్ ఉంటుంది. ఇక్కడ మనకు చూసినట్లయితే ఇక్కడ మనకు బాల్కనీ యూటిలిటీ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ ఓపెన్ ఇచ్చారు, పెద్దగా పొడవులో ఉంది, చాలా బాగుందండి. Manikonda Panchavati Colony అండి. ఇది న్యూ బ్రాండ్ అండి. ఇది న్యూ బ్రాండ్. ఇది ఓనర్ ఫ్లాట్ అండి. ఇది చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం. ఇందులో బోర్ వాటర్ ఉంది, మంజీరా వాటర్ ఉందండి. ఒక కార్ పార్కింగ్ ఉంది, బైక్ పార్కింగ్ ఉందండి. generator available ఉంది, lift available ఉందండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది కామన్ బాత్రూమ్ అండి. మీకు ఇందులో ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఇందులో బెడ్రూమ్ ఉంది. ఈ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంది, చూపిస్తాను చూడండి. ఇందులో కూడా కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయిందండి. చాలా నీట్గా ఉంది ఫ్లాట్ మాత్రం. ఇక్కడ బాల్కనీ ఇచ్చారు.
త్రీ బెడ్రూమ్స్, త్రీ బాత్రూమ్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ మనకు అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు సెకండ్ సెకండ్ బెడ్రూమ్లో. థర్డ్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది గెస్ట్ బెడ్రూమ్స్ అండి. ఇది మనకు HMDA Approval లో ఉందండి. all amenities కలిపి one C R sixty three lakhs negotiable అయితే ఉంటుందండి. కోటి అరవై మూడు లక్షలు స్లైట్లీగా నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రం ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇందులో ఒక్క రూపాయి ఖర్చు పెట్టి పని లేదండి. ఇంటీరియర్ వరకు ఫాల్ సీలింగ్, లైటింగ్స్ అంతా కంప్లీట్ అయి ఉందండి. ఇది అర్జెంటు సేల్కి వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రం ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. వీళ్ళు యుఎస్ వెళ్తారని చెప్పి సేల్కి పెట్టారు. ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్. కాస్ట్యూమ్స్ మొత్తం వీళ్ళు కావాలని వీరికి నచ్చిన విధంగా చేపించుకున్నారండి. ఇంట్రెస్ట్ తోటి చాలా ఎక్స్పెంటెడ్ అమౌంట్ పెట్టి చేపించుకున్నారు వీళ్ళు. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్లాట్ మాత్రం, చాలా బాగుంది. ఇది మనకు Manikonda Panchavati Colony. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇదంతా ceiling, lightings, wood work complete అయింది. ఇది అన్యూజ్ ఫ్లాట్ అండి. ఫ్లాట్ ఇంకా యూజ్ చేయలేదండి. ఇది మూడవ బెడ్రూమ్, మూడవ బాత్రూమ్ అండి. థర్డ్ బెడ్రూమ్, థర్డ్ బాత్రూమ్. ఇది కబోర్డ్స్ కంప్లీట్ అయి ఉందండి. Panchavati colony, Manikonda Panchavati colony, three B H K flat అండి. ఇది నార్త్ ఫ్లాట్ అండి, నార్త్ ఫేసింగ్ అండి ఫ్లాటు. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. మీకు హైదరాబాద్లో ఎలాంటి ఫ్లాట్ కావాలన్నా స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ని సంప్రదించగలరు. వీడియో మీరు చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మాకు సపోర్ట్ చేయగలరు. Price one C R sixty three lakhs స్లైట్లీగా negotiable అయితే ఉంటుందండి. దీనికి GST ఏమి పే చేయాల్సిన అవసరం లేదండి. ఖాళీ మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చండి. వీళ్ళంతా అమౌంట్ పే చేశారు, అయిపోయింది క్లియరెన్స్. Thank you అండి. Thank you for watching. Thank you all.